శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రం ఎలా ఆవిర్భవించిందో మీకు తెలుసా? ఒకసారి రాక్షసులందరూ ధ్యానం చేసి బ్రహ్మదేవుని వద్ద శక్తివంతమైన వరాలను పొందారు. ఆ శక్తితోటి రాక్షసులు ప్రజలను హింసించడం మొదలుపెట్టారు. వాళ్ళ శక్తికి దేవతలు కూడా భయపడ్డారు. దీంతో దేవతలందరూ మహాశివుని దగ్గరికి వెళ్ళగా మహాశివుడు ధ్యానంలో నుండి ఒక శక్తివంతమైన బిందువుని ఉద్భవించాడు. ఆ బిందువు శక్తివంతంగా మారి స్వర్గం, భూమి, పాతాళం అన్నిటిని తాకుతూ నాశనం చేయబోతుంది. దేవతలు భయంతో తిరిగి శ్రీ మహావిష్ణువు వద్దకు పరిగెడతారు. శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో యోగనిద్రలో ఉన్నాడు. దేవతల పిలుపుతో తన ధ్యానాన్ని విడిచి మేలుకుంటాడు. శ్రీ మహావిష్ణువు తన శక్తితోటి ఆ అగ్ని బిందువుని నియంత్రిస్తాడు. దాన్ని తన గుండెలపై నిలిపి దానికి ఆకారం ఇవ్వడం ప్రారంభిస్తాడు. శ్రీ మహావిష్ణువు ఆ అగ్ని బిందువుని చక్రాకారంలో మార్చి దానికి సుదర్శన చక్రం అని నామకరణం చేస్తాడు. ఈ చక్రం ఇప్పుడు ధర్మాన్ని రక్షించే శక్తిగా మారింది. అదే శక్తి నరసింహుడిగా అవతరిస్తుంది. అదే శక్తి కల్కి యుగంలో శత్రువులను సంహరిస్తుంది. సుదర్శన చక్రం న్యాయం, ధర్మం, శుద్ధి. ఓం నమో నారాయణ హరిహర.